ఓం శ్రీకృష్ణం వందే జగద్గురు. పతంజలి మహర్షి తన 33 సూత్రంలో ఏం తెలియజేశారు? మొదటిది మైత్రి. అందరితో స్నేహంగా ఉండండి. స్నేహము ఎప్పుడు కలుగుతుంది? మనం మంచివారుగా ఇతరులకు కనబడితే, ఇతరులు మనకు మంచివారుగా కనపడితే అప్పుడు ఒకరినొకరు పలకరించుకోవడం, దాని ద్వారా మిత్రత్వం వస్తుంది. కాకుండా చిన్న వయసు నుంచి పుట్టి పెరిగినప్పుడు కూడా అటువంటి బంధాలలో స్నేహబంధం కూడా ఒకటి. వారిని మనం బాల్యమిత్రులు అనుకుంటాం, చిన్ననాటి మిత్రులు అంటుంటాం. తర్వాత పాఠశాల స్థాయిలో చదువుకునేది, విద్యాలయ స్థాయిలో వచ్చేటివన్నీ కూడా స్నేహాలుగానే మనం పరిగణిస్తాం. ఈ స్నేహాలు ఎంతవరకు కలిసి ఉంటాయి అంటే అందరి మధ్య సంతోషం ఉన్నప్పుడు. సంతోషం ఉండాలి, సంతోషంగా మాట్లాడాలి. మాట్లాడే మాటలు వారికి, ఎదుటి వారికి అంగీకారమై ఉండాలి, సంతోషం కలిగించాలి. మనం మంచివారుగా కూడా వారి ముందర కనబడాలి. అంటే మంచివారితో స్నేహం చేస్తే మంచివారిగా మారుతారు, మంచి వైపు అడుగులేస్తారు, మంచి అభివృద్ధి ఉంటుంది. వ్యక్తి అభివృద్ధి దేశ పురోగతి. కనుక దేశం యొక్క గౌరవం ఎవరి మీద ఆధారపడి ఉంటుంది? ప్రజల మీద. ప్రజల మీద ఎప్పుడు ఉంటుంది? ప్రజలందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉన్నప్పుడు. ఉండడం వల్ల ఏమవుతుంది? ఒకరి జ్ఞానం ఒకరికి పంచుకోవడం వల్ల స్నేహం అభివృద్ధి చెందుతుంది, జ్ఞానం కూడా అభివృద్ధి చెందుతుంది. అదే విభేదాలు ఎప్పుడు వస్తాయి? విభేదాలు రావడానికి అభిప్రాయాలు ఒకరికి మరి ఒకరిది విరుద్ధంగా ఉన్నప్పుడు. ఒకరు మంచి అంటే దానిని చెడుగా గ్రహించడం అనేది, మంచిని చెడుగా, చెడుని మంచిగా ఇరువురు మధ్య వాదోపవాదాలు జరిగితే అప్పుడు దాన్ని విభేదం అంటాం. అందుకే మన సుమతి ఒక పద్యం చెప్పారు. పద్యాన్ని రాశాక ఈ సుమతి శతకం. కూరిమి కల దినములలో నేరములెన్నడు కలుగ నేరము, మరి ఆ కూరిమి విరసంభైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. కూడా వీరు అనుభవించి సమాజంలో అనుభవపూర్వకంగా అందరి మధ్య ఉన్నటువంటి భావజాలాలను గ్రహించి నీతి పద్యాలుగా రాశారు. అంటే మానవులకు నీతి బోధ చేయడం. కష్టమైన సుఖమైన అయినా ఒప్పైనా క్షమించడం అనేది మిత్రులకు ఉండవలసిన లక్షణం. క్షమాగుణం లేకపోతే వారు ఎప్పటికీ మిత్రులుగా ఉండలేరు. తప్పు చేయని వారు ఎవరు ఉండరు. ఏదో తెలియక కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఈ ఎదుటి వ్యక్తికి నచ్చినప్పుడు లేదా వారు చేసేది మనకు నచ్చినప్పుడు వెంటనే భేదాభిప్రాయాలు రావడం, స్నేహానికి కొద్దిగా విఘాతం కలుగుతుంది. పద్యంలో మనకేం తెలియజేస్తుంది? స్నేహితులుగా ఉన్నప్పుడు ఒకరి తప్పులను ఒకరు క్షమించుకుంటారు. తప్పులుగా అప్పుడు అనిపించవు, పొరపాట్లుగా కూడా పరిగణలో తీసుకోరు. ఎందుకంటే మిత్రుడు, మన మిత్రుడు ఏదో జరిగింది, తెలుసో తెలియక జరిగిపోయింది, దాన్ని మనం సీరియస్గా తీసుకుంటే ఎట్లా? పట్టించుకోకూడదు. ఎందుకు? మిత్రుత్వం ఉంటుంది. ఇష్టమైన మిత్రుడు కనుక తప్పు అయినా ఒప్పైనా దానిని అంగీకరిస్తాం. కొంతకాలం తర్వాత ఈ తీవ్ర స్థాయిలో అభిప్రాయాలు పెరిగి గుణాలు ఒకరి ప్రవర్తన ఇంకొకరికి నచ్చకుండా ప్రవర్తనలో ఏదో కనబడుతూ వీరికి నచ్చనివి వారిలో ఏదో ఉన్నాయి, వారిలో ఉన్నవి వీరికి నచ్చలేదు. ఇలా నచ్చని గుణాల గురించి కూడా విడిపోతారు. కొంతమంది సత్యప్రియులు ఉంటారు. వారికి నిజం చెప్తేనే ఆనందంగా ఉంటుంది. అబద్ధం చెప్తూ ఉంటే అది అబద్ధం తెలిసిన వెంటనే మిత్రుడైనా అతన్ని విడిచిపెట్టాలి అనేటువంటి కోరిక లోపల బలీయంగా పెరుగుతుంది. మంచి వారితో స్నేహం చేసినప్పుడే మంచి ఆలోచనలు వస్తాయి, మనం మంచివారుగా మారుతాం. భావనతో సత్య అన్వేషణలో వారు చెప్పేది అసత్యము అని సులభంగా గ్రహించవచ్చు. సత్యాన్ని బాగా ఆచరించేవాళ్ళు. సత్యాన్ని ఆచరించకపోయినట్లయితే నుంచి కూడా ఆచరణ లేకపోతే వారిద్దరు కూడా ఏమి తెలియనట్లు గమ్మనే ఉంటారు. ఒకరు ధర్మాచరణలో, ఒకరు అధర్మాచరణలో ప్రవర్తిస్తూ ఉంటే అప్పుడు నచ్చదు. ఏ సందర్భంలోనూ, ఏ వ్యవహారాల్లోనూ, విషయాల్లోనూ అభిప్రాయాలు బయటపడినప్పుడు మధ్య స్నేహం పోయి శత్రుత్వం పెరిగిపోతుంది. అపోహ కావచ్చు లేదా వాస్తవం కావచ్చు, ఏమైనా శత్రుత్వం పెరగడం అనేది ఏమవుతుంది? ఉన్నప్పుడు వారి మధ్య ఉన్నటువంటి సత్యత వలన చేసిన తప్పులను సర్దిద్దుకొని ఉండడం వలన విడిపోయినప్పుడు అన్నీ ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకోవడం, ఒకరి మీద ఒకరు అబద్ధాలు, ఆరోపణలు ఇవన్నీ మోపుకుంటూ జీవిస్తారు. స్నేహంగా ఉన్న రోజులు ఎటువంటి తప్పులు కనబడవు. స్నేహం విడిపోయిందంటే అన్ని తప్పులుగానే కనబడుతూ ఉంటాయి. ఆ తప్పులే అసలు లేని గుణాలను కూడా తప్పులుగా చూపెడుతూ ఎదుటి వాళ్ళని మాయ చేస్తూ ఉంటారు, ప్రచారం కూడా చేస్తూ ఉంటారు. ఒక మైత్రి అనేది తనం వలన పుడుతుంది. తనం వల్ల మంచి వారు స్నేహితులుగా ఉంటారు. ఇలా జీవించడానికి చాలా సమయం పడుతుంది, కాలం కూడా పడుతుంది. కాబట్టి ఆ బంధాన్ని నిలుపుకోవడానికి, స్నేహాన్ని అలా పెంచుకుంటూ పోవడానికి కూడా మాటల ప్రభావమే. మాటే మంత్రం. ఓం తత్సత్.